క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. ఇక్కడి పరిశుద్ధులందరిలో ప్రేమానురాగాలు పొర్లిపారుతుండగా వారందరూ తమకు ఇవ్వబడిన దైవిక ఆశీర్వాదాలను సమిష్టిగా అనుభవిస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ ఐక్యస్థితి చేస్తూ ఉంటారు. సింహాసనం చుట్టూ పరిశుద్ధులు మరియు దేవదూతలు చేసే మధురమైన స్తుతిగానాలు నీకు వినిపించటం లేదా ఎపినెటస్? అత్యల్పులైన తమకు ఆయన ప్రేమను అనుభవించే ఆధిక్యతను అనుగ్రహించినందుకు వారు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న సన్నివేశం నీకు కనిపించటం లేదా నేస్తమా? తమ పట్ల ఆయన కనపర్చిన దయా ప్రేమల కొరకును, తమ పట్ల ఆయన చూపిన కృపా కనికరముల కొరకును, అయోగ్యులను ఎన్నికలేని వారమునైనా తమ్మును ఘనత చెందిన పాత్రలునుగా ఆయన ఎన్నుకున్నందుకును, భయంకరమైన పాపపు సంకెళ్ల నుండి తమ్మును ఆయన విడిపించినందుకును, ఇప్పుడు ఘనపరచబడి మహిమపరచబడిన తన ప్రియ కుమారుని మరణము ద్వారా తమ పాపముల నుండి తమను విమోచించి నీతిమంతులనుగా తీర్చినందుకును వారాయనకు నిరంతరం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆనందిస్తుంటారు. ఆయనను మేము నిరంతరం స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటాము ఎపినెటస్. ఆయనను స్తుతించటంలో మేమెన్నడూ అలసిపోము. అవును, రెక్కలు కలిగిన కెరూబులు మరియు సెరూపులు ఆయన మంచితనాన్ని గురించియు ఆయన మహిమ ప్రభావములను గురించియు ఆయనను నిరంతరం ఆసక్తితో కీర్తిస్తూ ఉంటారు. ఆ అద్భుతమైన కార్యక్రమంలో ఇక్కడున్న పరిశుద్ధులందరూ పాలు పంచుకుంటారు. ఆయనను ఆరాధించుటలో ఎంత ఆనందముందని క్రింద ఉన్న ప్రపంచంలోని ప్రజలు ఈ పరలోకంలో ప్రతిధ్వనిస్తున్న పరిశుద్ధుల స్తుతిగానాలను గనక వినగలిగితే తాము కూడా స్తుతిగానాలు చేసే ఆ గుంపులో చేరాలన్న లోతైన ఆశ వారిలో ఎంతగా జనిస్తుందో కదా. స్నేహితులు, సన్నిహితులు, బంధువులు మొదలగు వారిని గురించిన సంతోషము కన్నను, స్నేహితులు మరియు ఇతరులతో మనము చేసే సహవాసము కన్నను దైవిక మర్మములను గురించిన జ్ఞానము నా మట్టుకు నాకు లోతైన సంతోషాన్ని ఇస్తుంది. భూలోకంలో అత్యుత్తమ బోధకులు సహితము మత సంబంధమైన మర్మములను సరైన విధంగా బోధించలేకపోతున్నామని ఒప్పుకుంటారు. అయితే అనేక మంది గొప్ప గొప్ప వేదాంత పండితులు, విద్వాంసులు, విమర్శకులు సహితము గ్రహించలేని లేఖన మర్మములను ఇక్కడ నేను చక్కగా గ్రహించగలుగుతున్నాను. కారణం, సర్వశక్తుడగు దేవుని ఉద్దేశాలను నేను గ్రహించితే. ఇక్కడ మేము సమస్తమును సులభంగా గ్రహించగల జ్ఞానమును పొందియున్నాము. కావున క్రింది లోకంలో అత్యంత క్లిష్టముగా కనిపించిన లేఖన భాగములను సహితము ఇక్కడ మేము సులభంగా గ్రహించగలుగుతున్నాము. ఎపినెటస్, ప్రపంచాన్ని పరిపాలించుటలో దేవుని ప్రవర్తనను ప్రశ్నించేందుకు మంచి విశ్వాసులను సహితము శోధించిన అనేక గూఢమైన సంగతులు ఇక్కడ మాకు స్పష్టంగా బయలుపరచబడ్డాయి.
ఉపద్రవములు సంభవించినప్పుడు, శ్రమలు, హింసలు, బాధలు విస్తరించినప్పుడు, నిరపరాధులు శిక్షించబడినప్పుడు మనము దేవుని చర్యలను బహుగా విమర్శిస్తాం. అయితే అవి ఎందుకు సంభవించాయో ఇక్కడ మేము స్పష్టంగా గ్రహించి దేవుని జ్ఞానాన్ని కొనియాడి కీర్తిస్తాం. క్రింది ప్రపంచంలో జ్ఞానులనబడే వ్యక్తులు సహితము అన్యాయముగా అభిప్రాయపడే విషయాలు సహితము ఇక్కడ మాకు న్యాయమైనవిగా బయలుపరచబడతాయి. అత్యంత అర్థవంతంగా మాట్లాడేవారు అయినప్పటికీ నిర్దయుడగు యోబు స్నేహితులలో ఒకడగు బిల్దదు భూమి మీద నివసించే వారిని గురించి మాట్లాడుతూ, మనము నిన్నటి వారమే, మనకు ఏమీయూ తెలియదు, భూమి మీద మన దినములు నీడవలే ఉన్నవి అని చాలా కాలమునకు మునిపే మనకు తెలిపారు. యోబు గ్రంథం ఎనిమిది ఎనిమిది. ప్రపంచ నటనా వేదికపై మానవాళి నటించే సుదీర్ఘ నాటకంలోని ఒకటి లేదా రెండు దృశ్యాలను మాత్రమే అతి కొద్ది పరిమాణం కలిగిన మానవ జీవితాలు చూడగలవు. కావున ఆ నాటకంలోని దర్శకుని ఉద్దేశమేమిటో వారు ఏమాత్రం గ్రహించలేరు. వారు ఆ నాటకంలోని ఏదో కొంత మధ్య భాగాన్ని మాత్రమే చూసినందున ఆ నాటకంలోని ప్రారంభం గాని అంతం గాని వారికి తెలియవు. అయితే ప్రపంచ పరిపాలనలో దైవిక ప్రవర్తన మనకు పూర్తిగా బయలుపరచబడినప్పుడు ఆయా రాజ్యాల్లోనూ, రాష్ట్రాల్లోనూ, కుటుంబాల్లోనూ, వ్యక్తుల మధ్యనూ జరిగే ప్రతి సంఘటన న్యాయమైనదిగాను, సమయానుకూలమైనదిగాను, అత్యంత అవసరమైనదిగాను మనము గ్రహిస్తాము. మనము భూలోకంలో ఉన్నప్పుడు దేవుని తృణీకరించేందుకు మనల్ని శోధించిన కార్యాలు ఇక్కడ ఆయనను స్తుతించి కొనియాడేందుకు మనల్ని ప్రోత్సహిస్తాయి. ఆయన అద్భుతమైన చర్యల పట్ల అప్పుడు మనము సంతృప్తి నొంది ఆనందిస్తాము. భూ సంబంధమైన పరీక్షలకు గల కారణములు ఏమిటంటే దేవుని సాధారణ కార్యాలు మరియు ఆయన అద్భుతమైన జ్ఞానముతో కూడిన దైవిక మంచితనాన్ని కనుగొనే అనేక విషయాల పట్ల ఇక్కడ మేము ఆశ్చర్యంతో ఆనందించి ఆయనను ఆరాధిస్తాం. ఒక్కొక్కరి పట్ల ఆయన జరిగించిన ఆయా కార్యాలకు గల కారణాలను ఆయన తన దయచొప్పున మాకు బయలుపరుస్తారు. ఎపినటస్, నా మట్టుకైతే భూమి మీద నేను జీవించినంత కాలంలో నేను ఎదుర్కొన్న అనేకములగు ఘోరమైన శ్రమలు న్యాయమైనవిగాను అవసరమైనవిగాను నేను ఇక్కడ కనుగొన్నాను. వాటన్నిటిలో దేవుని దయా కనికరాలను కూడా నేను కనుగొన్నాను. ఎపినటస్, భూమి మీద నేను ఎదుర్కొన్న శ్రమలు, కష్టాలు, బాధలు, వేదనలు కేవలం నాకు అవసరమైనవని, సమయానుకూలమైనవని నేను ఇక్కడ పూర్తిగా ఒప్పింపబడ్డాను. అవన్నీ నా నిరీక్షణను ఏమే ఏమాత్రం చెరిపివేయలేదు, కానీ అవి దానిని ఇంకనూ బలపరిచాయి. వాటి ద్వారా నా సంక్షేమము ఏమాత్రం గాయపరచబడలేదు గాని దానికి బదులుగా నా మేలు నిమిత్తమే భూమి మీద ప్రతిదీ జరుగుతూ వచ్చింది. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. అవును ఎపినటస్, భూమి మీద నా గ్రుడ్డితనం యొక్క గ్రహింపును ఆవరించిన కారు మబ్బులన్నీ ఈ మహిమా ప్రదేశంలోనికి నేను ప్రవేశించిన మరుక్షణమే తొలగిపోయాయి. నా కష్టాలలో నేను చేసుకున్న నిర్ణయాలు, వాటి ద్వారా నేను పొందిన కృంగుదల, అవి నా విశ్వాసాన్ని కదిలించిన విధానము నాకు ఇప్పుడు బహుమానాలుగా మారాయి. ఎపినటస్, ముగింపు మాటగా నేను చెప్పదలిచేది ఏమనగా, ఇక్కడ మేము పరిశుద్ధులతోనూ దేవదూతలతోనూ మాత్రమే గాక సృష్టికర్త అయిన దేవునితో కూడా సంభాషిస్తూ సహవాసం చేస్తాము. ఇక్కడ మేము పరలోక సన్నిధిని మాత్రమే గాక దాని నిర్మాణకుడైన దేవుని సన్నిధిని కూడా అనుభవించి ఆనందిస్తున్నాము. మా సమస్తములో సమస్తమైన ఆయనను మేము ఉన్నట్లుగానే చూస్తున్నాము. యుగ యుగములుగా తన మహిమను బయలుపరచుచున్న మహిమ గల దేవుని సన్నిధిని, ఆయన సన్నిధిలోని ఆనందాలను తప్ప ఇక్కడ మేము మరి దేనిని కూడా ఆశించము. ప్రకాశమానమైన ఈ పరలోక గృహాలలో నివసించే వారికి ఏదియూ కొదువ ఉండదు. మాకు అవసరమైనవి, మేము ఆశించేవి సమస్తము ఇక్కడ మాకు లభిస్తాయి. ఇక్కడ మాకు సమయం అనేదే తెలియదు. సమయాన్ని గురించిన ధ్యాస కూడా ఇక్కడ మాకు ఉండదు. కాలము ఎలా దొర్లిపోతుందో కూడా ఇక్కడ మాకు తెలియదు. ఇక్కడ మా ఆనందం ఎల్లప్పుడూ తాజాగా ఉంటుంది. శతాబ్దాలు గడిచినా అది పాతగిల్లదు, కానీ అది మొదట్లో ఎంత తాజాగా ఉండేదో ఎల్లప్పుడూ అంతే తాజాగా ఉంటూ మాకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇక్కడ మా సంతోషానికి ఉన్న ప్రత్యేకత అదే. అది ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుంది. అది ఎల్లప్పుడూ తాజాగా ఉంటుంది. ఇక్కడ మాకు అలసట అనేదే తెలియదు. అసంపూర్ణతకు ఇక్కడ తావే లేదు. ఎపినటస్, ఇలా నేను ఎన్నని చెప్పుకుపోను? ఇక్కడ మేము అనుభవిస్తున్న ఆధిక్యతలను ఎన్నని నీకు వివరించను? అవి లెక్కకు మించినవి. అవి నీ ఊహలకు అందనివి. ఇక్కడ మా ఆశీర్వాద స్థితి ఎంతో ఉన్నతమైనది అయినందునను, ఇక్కడ మేము అనుభవిస్తున్న ఆశీర్వాదాలు లెక్కకు మించినవి అయినందునను వేర్వేరు విధములైన మార్పులను ఇక్కడ మేము ఆశించము. ఇక్కడ వాటి అవసరత మాకు అస్సలు ఉండదు. ఇక్కడ సమస్తము పరలోకానికి కేంద్ర బిందువైన దేవునికి సంబంధించినవిగానే ఉంటాయి. ఇక్కడ మేము అనుభవించే ఆనందాలు లెక్కకు మించినవి. అవన్నీ ఒక ప్రకాశమానమైన వజ్రము వలె వివిధ కోణాల్లో విభజించబడి కాంతులు వెదజల్లుతూ ఉంటాయి. సరిగ్గా చెప్పాలంటే ఇక్కడ మేము అనుభవించే వివిధ ఆనందాలన్నీ దేవునిలోనే ఇమిడి ఆయన చుట్టూ కేంద్రీకరించబడి ఉన్నాయి. అవన్నీ మమ్మల్ని సంపూర్ణంగా సంతృప్తిపరుస్తూ అలసట లేకుండా వాటిని అనుభవించేందుకు మమ్మల్ని ప్రోత్సహిస్తాయి. వాటిలో ఏవి మమ్మల్ని నిరాశకు గురిచేయవు. ఇతర ఆనందములు మనుషులు ధరించే వస్త్రము వలె త్వరగా పాతగిలిపోతాయి. అయితే పరలోకంలో మేము అనుభవించే ఆనందములు అరణ్య ప్రయాణంలో ఇశ్రాయేలీలు ధరించిన వస్త్రముల వలె నిరంతరం కొత్తగా ఉంటాయి. ఒక అయస్కాంతమును తాకిన సూది కొన్ని యుగాల తర్వాత కూడా మొట్టమొదట దానికి అతుక్కుపోయినట్లుగానే ఎలా ఉంటుందో, అలానే ఇక్కడి పరిశుద్ధులు తమ పరలోక తండ్రితో మొట్టమొదట ఐక్యపరచబడినప్పుడు ఎలా ఉన్నారో, ఎన్ని యుగాల తర్వాత అయినా అదే తాజాదనంతో ఆయనలో ఆనందిస్తూ ఆయనతో జతపరచబడి ఉంటారు. మా సంతోషము మా అనుభవాల ద్వారా అభివృద్ధి చెందినట్లయితే మా అనుభవాలు అంత సంతోషకరమైనవి కానట్టే. మా అనుభవాలు అధికమైనప్పుడు, అవి మాకు తారాస్థాయిలో ఆనందాన్ని కలిగిస్తున్నప్పుడు వాటిని మేము పదే పదే రుచి చూచి ఆనందించేందుకు ఇష్టపడతాం. అలాంటి అనుభవాలు మాకు నిత్యమైన అనుభవాలుగా మారినప్పుడు అవధులు లేని మా ఆనందాన్ని ఎవరు వర్ణించగలరు? ఆ ఆనందానుభవాలను మేము అత్యంత అమూల్యమైనవిగా భావిస్తూ వాటన్నిటి కోసం మేము నిరంతరం దేవునికి కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ ఉంటాము. ఎపిటెటస్, నేను నీకు క్లుప్తంగా చెప్పాలంటే తరిగిపోని మా ఆనందములు ఇక్కడ లెక్కకు మించినవిగా ఉన్నాయి. వాటన్నిటిని మేము అనుభవించాలంటే నిత్యత్వంలో మేము నివసించే కాలము సరిపోదేమో. అయితే ఎపినటస్, ఇంకను శరీరంలోనే ఉన్న నీవు నేను నీకు వివరిస్తున్న విషయాలను వినేందుకు అలసిపోయి ఉంటావని నేను అనుకుంటున్నాను. కావున ఇప్పుడు నేను మా ఆనందం యొక్క ఒకే ఒక లక్షణాన్ని మాత్రమే నీకు తెలిపి ముగిస్తాను. ఇక్కడి ఆనందంను మరియు మహిమను అనుభవించే పరిశుద్ధులు వాటిని తమలో తాము పంచుకొనరు, లేదా ఇతరుల ఆనందము వల్ల తమ ఆనందం ఏమాత్రం తక్కువ కాదు.